Jagtial శ్రీ వాణి జూనియర్ కళాశాల రెండు వేల నాలుగు ఆరు విద్యా సంవత్సరానికి చెందిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం జిల్లా కేంద్రంలోని సంగీత బ్యాంకెట్ హాల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు రెండు దశాబ్దాల క్రితం కాలేజీ జీవితంలోని అనుభవాలను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా తమకు విద్య నేర్పిన అధ్యాపకులను ఘనంగా సత్కరించారు. అధ్యాపకులతో రెండు దశాబ్దాల క్రితం కళాశాలలోని అనుభవాల సంఘటనలను గుర్తు చేసుకున్నారు. ఉల్లాసంగా గడిపారు. తమ కుటుంబ నేపథ్యాన్ని పరిచయం చేసుకున్నారు. పూర్వ విద్యార్థులు అధ్యాపక బృందం జ్ఞాపికలు అందజేసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యాపక బృందం మల్లాలరావు, ఎంఆర్ స్వామి, ఐలైన్ సాగర్ రావు, దామోదర్రావు, అనుమల్ల భుజంగం, చిట్ల గంగాధర్, శ్రీకాంత్, మహేష్, ఎస్కే బాలా, మహేశ్వరి, మాధవి, పి సుధీర్, సిరిసిల్ల రాజేంద్ర శర్మ, పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్మీ విద్యార్థి బండా సురేష్ ను ప్రత్యేకంగా సత్కరించారు.
రెడీ, ఇక్కడ చూడండి. ఇక్కడ ఫోన్ కాదు, ఇక్కడ సార్, ఇక్కడ. రెడీ, రైట్.
నా మెమంటోని పట్టుకోరు సార్, మెమంటోని బ్రో ఫోటో.
రెడీ, ఇక్కడ చూడండి. రెడీ, ఇక్కడ చూడండి. రైట్, రెడీ, ఇక్కడ చూడండి.
అది పెట్టినాం అనుకో అటు చూస్తారు, ఇది ఉన్నది అనుకో ఇటు చూస్తారు.
రాజేంద్ర శర్మ సార్
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
రైట్, అటే చూస్తుండు.
Smile please.
అరే నీ ఫో
రెడీ, ఇక్కడ చూడండి. రెడీ, ఇక్కడ చూడండి. రెడీ, ఇక్కడ చూడండి. అట్లే అట్లే ఉండండి.
మన గురువులతో మెమోటో ప్రదానం కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఇంకొకటి అందరి ఇట్లా మెచ్చుకోవాల్సింది మాత్రం ఈ అమ్మాయిని. పాపం చిన్న పాప బాబును పట్టుకొని పాత్ర మీద బాబుని ఫస్ట్ మెచ్చుకోవాలి. ఇంత ఏడవకుండా ఇప్పటికి కూడా అసలు ఇంత ప్రోగ్రామ్ అయింది, అసలు ఉన్నాడా లేదా అని అంటున్నాడు. అది మాత్రం నిజంగా గ్రేట్. అంటే ఆహ్వానించడానికి తీసుకొచ్చింది, ప్లస్ ఇవాళ కూడా ఇంత అసలు డిస్టర్బెన్స్ లేకుండా మెచ్చుకోవాలి.
సార్, మనము చిన్న మెమెంటోస్ ఇచ్చి వీళ్ళను.
సార్ ఇక్కడ చూడాలి.